సురేష్ గారు ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ రండి. ఉండవల్లి సురేష్, పార్టీ ప్రెసిడెంట్, కేక్ కటింగ్ కాడికి రండి.
దూరం.
హలో, దయచేసి అందరూ కొద్దిగా కోఆపరేషన్ చేయండి. బస్సుకు దారి వదిలేయండి దయచేసి.
మందిరం కట్టిందయ్యా భూమి నీకీ వేళ, మంచి చెయ్యాలి చాలా చాలా. ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేలా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే. ఆమెకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు? ఆవుల్ని తోలేటోడు నిన్నే పాలిస్తాడు. నల్లని అల్లరి పేరున్నోడు.
అన్నయ్య, ముద్దుల నారాజుగా అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య.
మాత్రమే వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. వన్ సైడ్ వెళ్ళండి.
స్టార్ట్.
DJ Srinivas in the mix.
తన చావుత ముస్లిము మన హిందూ సోదరులకి తన కిడ్నీలను తీసి మనుషులంతా ఒక్కటని శాస్త్రమన్నా, మనుషులంతా ఒక్కటని శాస్త్రమన్నా, మనుషుల్లో సైతాన్లకు పట్టదన్నా, ఇది పట్టదన్నా. హే! మహారాజు కాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హరే మన రోజు మనకుంది మన్నయ్య. పీర్ల పండగొచ్చిందా ఊళ్ళల్లో మన వాళ్ళు డప్పుల దరు వేసుకుంటూ తూలాటలు ఆడుతారు.
హలో, దయచేసి హలో హలో, కేక్ కటింగ్ అయిన తర్వాత కొంచెం తొందరగా చేయాల్సిందిగా కోరుతున్నాం.
సదరు పండగొచ్చిందా పట్నంలో ప్రతి వారు.
నమస్కారం. ఈరోజు మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్న ఈరోజు ఈ వేడుకలకి నా ఆహ్వానం మన్నించి ఇక్కడ విచ్చేసిన పెద్దలు పిఎస్ఎం మునిరత్నం అన్న గారికి, అదేవిధంగా డాక్టర్ సురేష్ అన్న గారికి, వైద్యం శాంతారాం అన్న గారికి, రెస్కో చైర్మన్ మన ప్రతాప్ గారికి, రాజ్ కుమార్ అన్న గారికి, బీజేపీ తులసినాథ్ అన్న గారికి, వీరందరూ కూడా కూటమిలో ఈ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్న కొంచెం గొప్పగా చేసుకోవాలని, వారు నిండుగా వచ్చి మా పవన్ కళ్యాణ్ ఆశీర్వదించాలని ఈ రోజు పూజా కార్యక్రమం కేక్ కటింగ్ వచ్చి ఇక్కడ మమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఘనంగా జన సైనికులకి విషెస్ చెప్తూ వారు ఈ కార్యక్రమం ఇచ్చేసానికి ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పేదల పెన్నది ఆపద్ బాంధవుడు, అది ఏ స్థాయికైనా, అది చిన్న స్థాయి అయినా పెద్ద స్థాయి అయినా కష్టాల్లో ఉన్నాను అంటే ఆదుకునే ఏకైక వ్యక్తి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు జన్మదినాలు ఇంకా 100 సంవత్సరాలు ఇలాగే ఆయన ఎన్నో పుట్టినరోజులు ఆనందంగా ఆరోగ్యంగా జరుపుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా యావత్ దేశానికి కూడా ప్రజలకి ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బందులు ఉంటుందో వారికి అందరూ కూడా సేవ చేస్తూ వారందరూ కాపాడుకుంటూ సనాతన ధర్మాన్ని ఆయన నిత్యం అనుసరిస్తూ ఆయన అనుసరించాలని కూడా మాకందరూ కూడా బోధిస్తూ వారికి మన సనాతన ధర్మాన్ని ఏ విధంగా కాపాడుతున్నారో మనం అందరూ చూస్తున్నాము. వారికి ఇలాగే ఆ దైవ వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ అండగా ఉండాలని, అదేవిధంగా నిత్యం ఆయన అవినీతి పైన ఏదైతే గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు చేస్తే ఆయన అరాచకాలన్నీ కూడా ఆయన నిలదొక్కుంటూ, అదేవిధంగా కూటమిలో ఉన్న పార్టీలకు కానీ నాయకులకు కానీ ఆయన అందుబాటులో ఆదుకుంటూ అన్ని విధాలుగా ఆయన ముందుకు వచ్చినందుకు ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం గా ఉంటూ అనేక అనేక శాఖలకు ఆయన సేవలు అందిస్తూ కూడా ఆయన ప్రతి ఒక్క ప్రజానికాన్ని మనసుని దోచుకుంటున్నారు. నిజంగా ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేసేదానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాగే ఆయన స్ఫూర్తితో మేమందరం ముందుకెళ్తాము. ఈడ కుప్పం నియోజకవర్గంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాకు జనసేన పార్టీ నాయకులు కానీ జన సైనికులు కానీ ఆయన చాలా వరకు మాకు మర్యాద ఇస్తారు. ఎంతో ప్రిఫరెన్స్ ఇచ్చి మాకు ఎక్కడున్నా ఆయన స్థాయికి మమ్మల్ని గుర్తించి పలకరించేదే మాకు పెద్ద గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకత్వం మన కంచర్ల శ్రీకాంత్ అన్న గారు కూడా, అదేవిధంగా పిఎస్ఎం గారు, సురేష్ అన్న గారు, ప్రతాప్ గారు, రాజ్ కుమార్ అన్న గారు, శాంతారామన్ గారు, అదే అనేక అనేక మండలాల్లో మండలాధ్యక్షులు కానీ అందరూ కూడా మా మండల పార్టీ కార్యకర్తలు, జన సైనికులు కూడా వారందరూ కూడా ఆరాధించడం చూడడం నిజంగా గాన ఈ కూటమిలో ఐక్యత అనేది ఈ నియోజకవర్గంలోనే అది బాగా కనబరుస్తుందని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీజేపీ తులసిని కూడా ప్రతి విషయంలోనూ మాకు అందుబాటులో వస్తూ కూటమి ఐక్యతని కూడా చాటుతూ ఉన్నారు. కాబట్టి ఇలాగే ఈ 15 సంవత్సరాలు కూటమి సాగాలని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన మాట శిరస వహించి మేము 15 సంవత్సరాలు ఏదైతే చెప్పినారో ఆయన మాటని శిరస వహించి వహిస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా ఆపద్ బాంధవునికి, మా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నమస్కారాలు. ఈరోజు చాలా గొప్ప రోజు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జన సేనాధిపతి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా కుప్పం నియోజకవర్గంలో జన సైనికులందరూ కూడా కలిసి కూటమి నాయకుల ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. మాకంతా కూడా చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయనకున్నటువంటి ప్రజాదరణ, క్లిష్ట సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకున్న విజయం విధానం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఆయన యొక్క క్యారెక్టర్ని మహోన్నత స్థాయికి తీసుకోపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5 సంవత్సరాల విధ్వంస పాలన తర్వాత కుంగిపోతున్నటువంటి రాష్ట్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా పొలిటికల్ నాయకత్వానికి ధైర్యం చెప్పడానికి ఆ రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా అమానుషంగా ఆ రోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి ఎటువంటి కండిషన్స్ లేకుండా మనస్ఫూర్తిగా ఆయనకు మద్దతు తెలిపి ఆనాడు ఉన్నటువంటి ఈ దుష్ట రాజకీయాన్ని తుదముట్టించడానికి, ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారితో నరేంద్ర మోడీ గారు ప్రధాని గారి నాయకత్వంలో వచ్చినందుకు ఈరోజు ఒక మంచి ప్రభుత్వం వచ్చింది. 94% స్ట్రైక్ రేటుతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ రానటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని ఈ కూటమి పార్టీ సంపాదించింది. మీకు అందరూ కూడా తెలుసు. ఫలితంగా ఇక్కడ అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి, కుప్పం ప్రత్యేకించి అద్భుతమైనటువంటి ప్రగతి తీసుకుపోతున్నాం. పవన్ కళ్యాణ్ గారి త్యాగానికి, ఆయన యొక్క సాహసానికి, ఆయన ఆదుకున్న విధానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందించి ఆయనకు ఒక తమ్మునిలాగా, రామునికి తోడుగా లక్ష్మణుడు ఏ విధంగా ఉన్నాడో ఆయన ఒక విల్లైతే పవన్ కళ్యాణ్ ఒక బాణం, ఎంత దూరమైనా చొచ్చుకొని పోయే శక్తి, ఆ బాణానికి దౌర్జన్యాన్ని విధ్వంసాన్ని అణిచే శక్తి ఉంది. కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా పరిణితి చెందారు. నేను చాలా క్లియర్ గా చెప్తున్నాను, ఆయన మన అందరికీ కూడా అభిమాన నటుడు, ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. అయినా కూడా ఆయన వ్యక్తిత్వం మారింది. ఆయన ఒక పరిణితి చెందిన పూర్తి రాజకీయ నాయకుడిగా, సంఘ సేవకుడుగా, అన్యాయాన్ని తప్పును ఎదిరించేటువంటి సాహసంతో ఆయన ముందుకు పోతున్న విధానం మాకంతా కూడా ఆయన మీద ఎనలేని గౌరవం ఈ రోజు వచ్చిందని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ రోజు కుప్పంలో ఇంత అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలను ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరి కూడా అభినందిస్తూ, వాళ్ళందరినీ కూడా పేరు పేరున వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ మా కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై పవన్.
ముందుగా పనిచేస్తుంది. ముందుగా కుప్పం నియోజకవర్గ ప్రజలు, కుప్పం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులందరికీ కూటమి తరపున కూటమి నాయకులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, బీజేపీ నాయకులు కార్యకర్తలకు, ప్రత్యేకించి జన సైనికులందరికీ కూడా మీ ప్రియతమ నాయకుడు, మనందరి ఆరాధ్య నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదిన సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సన్ రైజ్ స్టేట్ అని ఒక పేరుంది. ఉదయించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా, సూర్యుని చూసే రాష్ట్రంగా పేరుగాంచిన మన రాష్ట్రాన్ని వెలుగు నుంచి అంధకారం వైపు, అభివృద్ధి నుంచి వినాశం వైపు, మంచి నుంచి చెడు వైపు తీసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత నైరాశ్యం నుంచి ఆశ వైపు ఎదురు చూస్తా ఉందంటే, మన రాష్ట్రం అంధకారం నుంచి వెలుగు వైపు నడుస్తూ ఉందంటే, వినాశనం నుంచి విజయం వైపు నడుస్తూ ఉందంటే దానికి ప్రధానమైన కారణం ముగ్గురు. అందులో ఒకటి నరేంద్ర మోడీ గారు అయితే, రెండు చంద్రబాబు నాయుడు గారు అయితే, మూడు మన ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు వీళ్ళ ముగ్గురిని ఒక్క తాటిపైకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కుట్రల్ని, కుతంత్రాలని ఎదుర్కొని రాష్ట్ర ప్రజలందరికీ ఒక ధైర్యాన్ని ఇస్తూ, కూటమి కార్యకర్తలందరికీ ఒక ధైర్యాన్ని ఇస్తూ, ఈ రోజు బలంగా మన కూటమి ప్రభుత్వం నిలబడిందంటే దానికి ప్రధానమైన కారణం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన సందర్భాలు అనేకమని చెప్పి సందర్భాలు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద శక్తిని, యువ శక్తిని, అసలు తట్టుకోలేనంత ఇంత పెద్ద శక్తిని ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళందరి యొక్క ఎనర్జీని మంచి వైపు నడిపించడం అనేది అంత ఈజీ కాదు, అంత సామాన్యమైన విషయం కూడా కాదు. అలాంటి యువ శక్తిని ప్రగతి వైపు తీసుకొస్తున్న ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎంతమంది పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో విభేదాలు సృష్టించాలని చెప్పి చూసినా, కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా, ఉసిగొలపాలని చెప్పి చూసినా, కుటుంబాన్ని విమర్శించినా, కులాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టాలని చెప్పి ప్రయత్నం చేసినా, కేవలం 50 సంవత్సరాలకు ఎంతో పరిణితి చెందిన నాయకుడిగా, వేల సంవత్సరాల అనుభవం ఉన్న ఒక నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ, ఆయన చూపించిన ఒక మెచ్యూరిటీ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అబ్బురపరిచింది, యువతలందరినీ కూడా ఉత్సాహపరిచిందని చెప్పే దాంట్లో ఎటువంటి అనుమానం ఉండాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, ఈ కూటమి యొక్క ఐక్యత, ఈ కూటమి యొక్క అధికారం ఎల్లప్పుడూ కొనసాగాలని, దానికి పట్టుకొమ్మగా ఎల్లప్పుడూ మన పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 54 సంవత్సరాల పవన్ కళ్యాణ్ గారు 100 సంవత్సరాల అధికారంలో ఉండాలని, 100 సంవత్సరాలు మనందరినీ కూడా దిశానిర్దేశం చేస్తూ ఆయన సంతోషంగా జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కూటమి నాయకులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.